గుండు వీణ బండి దొరులే గుండు రెండు విధములాయే, గుండు వీణ బండి దొరులే గుండు రెండు విధములాయే. గూట్లే ఉండే రామజిలుక గురుని పాదము జందెనో, గూట్లే ఉండే రామజిలుక గురుని పాదము జందెనో. సిలుక పలుకదాయే సిలుకనెవరే మన్నరో, సిలుక పలుకదాయే సిలుకనెవరే మన్నరో. ఆరిచేత వచ్చి నలసి పనిత నిండా సమరువోసి, ఆరిచేత వచ్చి నలసి పనిత నిండా సమరువోసి. మొబ్బటిల్లో వెలుగు చేసి ఎల్లిపాయరా రామజిలుక, మొబ్బటిల్లో వెలుగు చేసి ఎల్లిపాయరా రామజిలుక. సిలుక పలుకదాయే సిలుకనెవరే మన్నరో, సిలుక పలుకదాయే.